గద్దలగుంట అభివృద్ధి కమిటీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సోదరి సోదరుమణులందరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమ సభ అధ్యక్షులు ఇమ్మడిశెట్టి సీను గారికి, మనందరం ఆటల పోటీలు ముగ్గులు వేసుకొని ప్రతి ఒక్కళ్ళకు కూడా బహుమతులు ఇవ్వటం అనేది చాలా చక్కటి సాంప్రదాయం. ఈ గద్దలగుంట ప్రాంతానికి నాకు ప్రత్యేకంగా చాలా ఏళ్ల నుంచి కూడా, చిన్నతనం నుంచి కూడా చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతం స్నేహితులు కలిగినటువంటి ప్రాంతం నాకు గద్దలగుంట ప్రాంతంలోనే ఉన్నారు. అది ప్రతి ఇంటి నుంచి కూడా ఉన్నారు. కొల్ల ఇంటి పేరు కానివ్వండి, లేకపోతే దండే ఇంటి పేరు కానివ్వండి, లేకపోతే ఈదుపల్లి ఇంటి పేరు కానివ్వండి, ఆరిగ ఇంటి పేరు కానివ్వండి, చిట్టెం ఇంటి పేరు కానివ్వండి, చెంగల్శెట్టి ఇంటి పేరు కానివ్వండి, అట్టనే ఇంట్లో ఇట్టా ప్రతి ఒక్క ఇంటి పేరు వ్యక్తులు కూడా నాకు చాలామంది ఈ ప్రాంతంలో స్నేహితులు ఉన్నటువంటి పరిస్థితులు. దాని ప్రభావంతోనే 2019 ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు కూడా జనసేన పార్టీకి ఈ ప్రాంతంలోనే నెంబర్ 1 స్థానం, ఎక్కువ ఓటు శాతం ఇక్కడే రావటం జరిగింది. ఈరోజు కూడా జనసేన పార్టీ అన్న, పవన్ కళ్యాణ్ గారన్న ఎంతో ఆప్యాయతతో గుండెల్లో పెట్టుకునేటటువంటి ఆడపడుచులు కానివ్వండి, సోదరులు కానివ్వండి, ఈ గద్దలగుంట ప్రాంతంలో ఉండారు. ఇది ఎప్పటికీ కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఇది మర్చిపోరు. ఎందుకంటే గద్దలగుంట అనేది జనసేన పార్టీ అడ్డాగా మీరందరూ చూపిస్తున్నటువంటి అభిమానం మేమందరం కూడా ఎప్పటికీ మర్చిపోలేం. ఇందాక పెద్దలందరూ కూడా అడిగారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా గద్దలగుంట ప్రాంతంలో ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా దానికి ఉడా నిధులు వెచ్చించి దాంట్లో పాలు పంచుకునేటటువంటి కార్యక్రమంలో ఎట్టి పరిస్థితుల్లో నేను వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తాను. గద్దలగుంటకు కావాల్సినటువంటి అభివృద్ధిలో ఎక్కడ కూడా వెనుకడుగు వేయము. అలాగే స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారితో కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలోనే గద్దలగుంట ప్రాంతాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టేటటువంటి పరిస్థితులు రేపు రాబోయే రోజుల్లో కూడా రాబోతున్నాయి. ఇందాక గద్దలగుంటలో పార్కు అలాగే జిమ్ కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లేదని చెప్పారు గురునాథం గారు.
దాన్ని కూడా పరిశీలించి అక్కడ ఏమేం కావాలి, లేదు అక్కడ ఒక నైట్ వాచ్మెన్ ఏమన్నా పెట్టాలనేది అవన్నీ కూడా పరిశీలించి వాటికి ఏం కావాలో కూడా అవన్నీ కూడా ఉడా పరిధిలో పరిశీలించి దాని మీద తగిన సమయంలో నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా ఈ సభా వేదిక మీ అందరికీ విన్నవించుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గద్దలగుంట ప్రాంత ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ ఫంక్షన్కి హాజరయ్యేటట్టుగా ఒక సహకారం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో ఆయన సమయాభావం, ఆయన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆయన చెప్పాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన ప్రాంతానికి రావాలని చెప్పేసి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నిస్తాను.
మనం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వస్తే ఎంత సంతోషపడుతున్నామో, రియాజ్ గారు వచ్చినా కూడా ఆయనకి, పవన్ కళ్యాణ్కి ఆయనకి సన్మానం చేసినట్టుగా ఫీల్ అవుతున్నాం. ఆయనకి ప్రత్యేక అభినందన చేస్తూ చిరు సన్మానాన్ని ఆహ్వానించినందుకు ఆయనకి అభినందనలు చేస్తున్నాం. ఆయన టైంని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు కూడా అభినందనలు చేస్తూ శాలువతో దండలతో చిరు సన్మానం. కళ్యాణ్ సౌండ్.